అయినటువంటి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి, అదేవిధంగా హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏబీవీపీ మతోన్మాద గుండాల చేతిలో హత్యకు గురైనటువంటి కామ్రేడ్ జార్జ్ రెడ్డి, ఉస్మానియా అరుణతార కామ్రేడ్ జార్జ్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఇవాళ పీడిఎస్యు, ప్రస్తుత పీడిఎస్యు, మాజీ పీడిఎస్ నాయకులతో మార్నింగ్ వాక్ నిర్వహించడం జరిగింది. ఇవాళ దేశంలో ఇవాళ అంబేద్కర్ కానీ జార్జ్ రెడ్డి కానీ ఏ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసారో ఇవాళ వాళ్ళే ఇవాళ అధికారంలోకి వచ్చి దాదాపు పన్నెండేళ్లుగా ఈ దేశంలో ఉన్నటువంటి వనరులను మొత్తం కూడా, ఈ దేశ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు, బహుళజ సంస్థలకు ఇవాళ మూకుమ్మడిగా కట్టబెట్టడం అనేది జరిగింది. ప్రధానంగా ఇవాళ అడవుల మీద కూడా డేగ కన్ను పడేట్టు ఇవాళ నరేంద్ర మోడీ అడవులను మొత్తం కూడా అమ్మివేయడం కోసం, అదాని అంబానీలకు కట్టబెట్టడం కోసం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఇవాళ అడవుల నుంచి ఆదివాసుల్ని, నక్సలైట్లు మొత్తం కూడా కాల్ చేయడం కోసం ఆపరేషన్ కగారును తీసుకొచ్చి వాళ్ళ రక్త ప్రేరను పాలిస్తా ఉన్నాడు. అనేక మందిని ఇవాళ హత్య చేస్తున్నటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఇవాళ దేశంలో కొనసాగుతా ఉన్నది. అందుకనే ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవాళ ఆపరేషన్ కగారును తక్షణమే ఉపసంహరించాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున దేశంలో ప్రజా ఉద్యమాల్ని బలోపేతం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.